Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో వడలని చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 3 స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా ఒలుచుకొని రెడీగా పెట్టుకున్నాను. వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ స్మూత్ పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అయితే సరిపడన్ని వేసుకున్న తర్వాత ఒక చిన్న 3 ఆనియన్స్ అయితే ఇలా వేసుకున్నాను. అలాగే ఈ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిని కూడా పొట్టి ఒలిచేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం కొంచెంగా వేసుకున్నాను. అలాగే ఎండు కారంని కూడా యాడ్ చేసుకుంటాను కాబట్టి పచ్చిమిర్చిని కొంచెంగా యాడ్ చేసుకున్నాను. ఇలా స్మూత్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకొని ఇదంతా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తంగా మిక్సీ చేసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకున్నాక దీనిలోకి ఒక 2 స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చూసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం పల్చగా ఉన్నట్లయితే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారంని, అలాగే ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ఐరన్ కడాయి అయితే తీసుకున్నాను. దీనిలోకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయాక కొంచెం పిండిని వేసుకొని చూసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయాక ఇలా మనం వడల్లాగా ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా ఒక సైడు బాగా కాలిపోయాక రెండో వైపు ఇట్లా టర్న్ చేసుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. అలాగే రెండో వాయిని కూడా ఇలా పిండిని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్వీట్ కార్న్ వడలు అయితే చాలా బాగుంటుంది. సేమ్ మనం మొక్కజొన్న గారెలు చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.